హర్యానాలో రాజకీయ సంక్షోభం రోజురోజుకు ముదురుతోంది. ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుంటూ ముగ్గురు స్వతంత్ర ఎమ్మెల్యేలు గవర్నర్ బండారు దత్తాత్రేయకు లేఖ రాశారు. రైతు సమస్యలు, ధరల పెరుగుదల, నిరుద్యోగం కారణంగా ప్రభుత్వానికి ఇక మద్దతు ఇవ్వబోమంటూ ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు సోంబీర్ సంగ్వాన్, రణధీర్ సింగ్ గుల్లెన్, ధర్మపాల్ గోండర్ స్పష్టం చేశారు. స్వతంత్ర అభ్యర్థుల మద్దతు ఉపసంహరణతో హర్యానా ప్రభుత్వం మైనార్టీలో పడిపోయింది. 90 మంది సభ్యులున్న హర్యానా అసెంబ్లీలో బీజేపీకి సొంతంగా 40 మంది ఎమ్మెల్యేలున్నారు. వారికి ప్రస్తుతం హర్యానా లోక్హిత్ పార్టీ నేత గోపాల్ కందతో పాటు మరో ఇద్దరు స్వతంత్ర ఎమ్మెల్యేలు నయన్ పాల్ రావత్, రాకేష్ దౌతలాబాద్ మద్దతిస్తున్నారు. వారితో కలిసి బీజేపీకి మొత్తం 43 మంది మాత్రమే ఉన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే 46 మంది సంఖ్యాబలం కావాలి. కాగా జననాయక జనతా పార్టీకి చెందిన 10 మంది ఎమ్మెల్యేలతో కలిసి బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అయితే లోక్సభ ఎన్నికలకు ముందు బీజేపీ జన్ నాయక్ జనతా పార్టీతో తెగదెంపులు చేసుకుని స్వతంత్రుల మద్దతుతో ప్రభుత్వాన్ని నడిపింది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న మనోహర్ లాల్ ఖట్టర్ను పదవి నుంచి తప్పించి కర్నాల్ లోక్సభ స్థానం నుంచి పోటీకి నిలిపింది. కురుక్షేత్ర ఎంపీగా ఉన్న నయాబ్ సింగ్ సైనికి ముఖ్యమంత్రిగా బాధ్యతలు అప్పగించింది. ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్కి 30 మంది ఎమ్మెల్యేలు, ఇండియన్ లోక్ దళ్కి ఒక స్వతంత్ర ఎమ్మెల్యే ఉన్నారు. ఈ ఏడాది చివర్లో హర్యానా అసెంబ్లీకి ఎన్నికలు జరగాల్సి ఉంది. కాగా అప్పటి వరకు బీజేపీ ప్రభుత్వం కొనసాగాలంటే మళ్లీ జననాయక జనతా పార్టీ మద్దతు కోరాల్సిందే. అనూహ్యంగా బీజేపీకి మద్దతు ఉపసంహరించుకున్న ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు మద్దతు తెలిపారు. దీంతో హర్యానా రాజకీయ పరిణామాలు ఆసక్తికరంగా మారాయి.